విశాలమైన సవన్నా రాజ్యంలో ఉదయం సూర్యుడు బంగారు వెలుగులతో నేలపై దిగుతుండగా, రాజు సురాన్ మరియు రాణి దయిరా తమ కొత్తగా పుట్టిన సింహపిల్ల ఆరవ్ని గర్వంగా చూస్తూ సింహాసన శిఖరంపై నిలబడ్డారు. గాలి మెల్లగా వీస్తూ రాజ్యంలోని అన్ని జంతువులు ఆరవ్ జన్మాన్ని ఆత్మీయంగా జరుపుకుంటున్నాయి. అతడు ఒకరోజు సింహాసన వారసుడవుతున్నాడనే ఆశతో సంతోషమైన కేకలు, నృత్యాలు, గానాలు చేస్తూ సమూహంగా చేరారు అడవిలోని జంతువులన్నీ. కానీ ఆ ఆనందం మధ్యలో రాళ్ల నీడలో నిల్చున్న రాజు తమ్ముడు సురాన్ కారన్ తన కళ్ళల్లో అసూయ, ఆంక్షల కోపం దాచుకుంటూ సింహాసనం తనదే కావాలి అన్న అగ్నిని మౌనంగా పెంచుకుంటున్నాడు. ఆరవ్ పెరుగుతున్న కొద్ది గడ్డి మైదానాల్లో పరిగెత్తుకుంటూ, ఆకాశాన్ని తాకే చెట్ల కింద ఆడుతూ, జీవితం ఆనందంగా, స్వేచ్ఛగా అనే ప్రపంచాన్ని తన చిన్న కాళ్ళతో, పెద్ద కలలతో అన్వేషిస్తూ గమనించడం ప్రారంభించాడు. ఒకరోజు ఆరవ్ అడిగాడు ధైర్యంగా వాళ్ళ నాన్నని, నాన్న, రాజ్యం అంటే ఏమిటి? రాజు సురాన్ ఆకాశాన్ని చూపిస్తూ ఇలా అన్నాడు, ప్రతి వారి కోసం జాలిగా కూడిన బాధ్యత, శక్తి కాదు, దయే నిజమైన రాజు ఆయుధం. అదే సమయంలో కారన్ తన గుహలో హీనంగా నవ్వుతూ రాజును పడగొట్టి సింహాసనం చేజిక్కించుకోవాలని, ఆరవ్ని తప్పించాలనే దురుద్దేశంతో ప్రమాదకరమైన యోచనలు గూడిస్తున్నాడు. కారన్ హయోన్ల గుంపు హయాన్ల గుంపులతో సారీ హైనాల గుంపుతో రహస్య ఒప్పందం కుదుర్చుకున్నాడు. రాజ్యాన్ని మీకు దోపిడీగా స్వేచ్ఛగా ఇస్తాను. ప్రతి వారికి మీరు నాకు రాజు సురాన్, ఆరవ్ ఇద్దరినీ తొలగించాలనే సహాయం చేయాలి. రాజు ప్రేమలో పెరిగిన ఆరవ్ ప్రమాదం తెలియక ఎప్పుడూ ఆడుతూ నవ్వుతూ ఉండేవాడు. కానీ కారన్ నటిస్తూ అతనితో మృదువుగా మాట్లాడుతూ, పెద్ద నువ్వు పెద్దవాడి అవ్వాలి అని ఉంటే అన్వేషించాలి, దాచిన ప్రదేశాలు చూడాలి అని పన్నాగాలు మొదలుపెట్టాడు. కారన్ ఆరవ్ను నిషేధిత ఎలుగుబంట్ల లోయల వైపు పంపించాడు. అతను ప్రమాద ప్రతి రాయిలో దాగి ఉంది. నేల కింద ఏ క్షణాల్లో అయినా ప్రాణాంతక భూకంపం లాంటిదై విరిగిపోవచ్చు. ఆరవ్ అక్కడికి చేరిన వెంటనే కారన్ సంకేతం ఇచ్చాడు. హయోన్లు గుంపులతో గర్జిస్తూ ఆరవ్ని చుట్టుముట్టి దాడి చేయడానికి సన్నద్ధంగా ముందుకు కదిలాయి. ఆరవ్ భయపడినా తనలోని చిన్న ధైర్యాన్ని ఆరగిస్తూ హైనాల నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించాడు. నేలపై దుమ్ము ఎగురుతూ ప్రతి శ్వాస బాధగా మారినా అతడు తన తండ్రి మాట, నిజమైన రాజు ఎప్పుడు పారిపోడు అని గుర్తొచ్చింది. ఆ క్షణాల్లో శక్తివంతమైన గర్జన ఆకాశాన్ని నిండింది.
రాజు సురాన్ మెరుపులా దూసుకొచ్చాడు. అతని కళ్ళల్లో తన పిల్లాడి కోసం మండుతున్న ప్రేమ మరియు బలమైన ఆగ్రహం మాత్రమే కనిపించాయి. సురాన్ హైనాలతో మండే పోరాటం చేశాడు. గోర్లు ఢీకొని దంతాలు మెరుస్తూ దూసుకొచ్చే ప్రతి దెబ్బ జీవితం, రక్షణ, ప్రేమ కోసం. హైనాలు వెనక్కు తగ్గిన ఈ పోరాటం సురాన్ను బలపరిచింది. కారన్ దూరం నుంచి చూస్తూ సమయం చేరిందని భావించాడు. అతను రాజు సురాన్ను కట్టెలతో నిండిన ప్రమాదకరమైన లోయ సమీపంలోకి లాగి, ఈరోజు సింహాసనం మార్చబడుతుంది అని చల్లగా పలికాడు. ఒక్క దెబ్బతో నేల జారిపోయింది. సురాన్ ఆరవ్ వైపు చూస్తూ కన్నుల్లో ప్రేమ, ఆశ, గర్వంగా నిండిన చివరి చూపును ఇచ్చాడు. నీ లోపల వెలుగుంది, ఎప్పటికీ గుర్తుపెట్టుకో అన్నట్టు. సురాన్ లోయలో అంతరించిపోయాడు. గాలి కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా నిలిచినట్టు ఆరవ్ హృదయం చిన్నాభిన్నమవుతూ ప్రపంచం ఒక్కసారిగా ఖాళీ అయిపోయింది. అదే సమయంలో కారన్ ముందుకొచ్చి చల్లని స్వరంతో ఇలా అన్నాడు, ఇది నీ తప్పు. నువ్వు అతన్ని ఈ లోయకు తెచ్చావు. నువ్వు రాజ్యంలో వదిలి వెళ్ళాలి ఇప్పుడే అని. ఆరవ్ దుఃఖంతో, నేలభావంతో, ఒంటరితనంతో రాజ్యాన్ని విడిచి అంతులేని ఎండిన మార్గాల్లో నడుస్తూ దూరంగా వెళ్ళాడు. ప్రతి అడుగు అతని గుండెల్లో కొత్త పరుగులు వేసినట్టుగా అనిపిస్తోంది. దప్పిక, అలసట, దుఃఖం కలిసి అతన్ని కూల్చేశాయి. కానీ ఇప్పుడు ఆకాశంలో చురుకైన రెక్కలతో గద్ద శివోన్ తిరిగొచ్చాడు. జ్ఞానం, అనుభవం, ఆశలతో తన రెక్కలలో తీసుకొచ్చినవాడు. శివోన్ తన మృదువైన స్వరంతో ఇలా అన్నాడు, నీ లోపల ఒక రాజు ఇంకా శ్వాసిస్తూనే ఉన్నాడు. నీ కథ ఇంకా ముగియలేదు. నీ వంశానికి చెందిన కాంతి మళ్ళీ నువ్వే తేవాలి. శివోన్ గ్రద్ద ఆరవ్ను ప్రశాంతంగా అడవుల మధ్యలో ఉన్న చిన్న నీటి ఊటకు తీసుకెళ్లాడు. అతని నీరు ఆకాశాన్ని ప్రతిబింబిస్తూ కొత్త జీవం ఇచ్చింది. ఆరవ్ మొదటిసారిగా అతని గుండెల్లో కొంత ప్రశాంతత పుడుతోంది అనిపించింది. అడవిలో ఆరవ్కు కొత్త స్నేహితులు కలిశారు. ధైర్యమైన మీర్కాట్, టోబో మరియు హాస్యపూరిత వర్తారుడు. వారు నవ్వులు, ఆహారం, చిన్న చిన్న ఆనందాలే జీవితంగా నేర్పించారు. రోజులు గడుస్తూ ఆరవ్ తన బంధాన్ని, తన బాధని మెల్లగా మరిచాడు. ఆకాశాన్ని చూడడం, గాలివాసన, పక్షుల గానం ఇవన్నీ అతనికి కొత్త స్వేచ్ఛనిచ్చాయి. కానీ అతడు లోపల ఒక రాజకుమారిని ప్రతిధ్వని ఇంకా మిగిలే ఉంది. కానీ రాజ్యం మాత్రం ఇంతలో చీకట్లోన మునిగిపోయింది. కారన్ రాజు అయ్యాక భయం, ఆకలి, లోభం రాజ్యంలో పుట్టాయి. జంతువులు వణుకుతూ మౌనంగా బ్రతకడం మొదలుపెట్టాయి. నీరు తగ్గుతోంది, ఆహారం తగ్గుతోంది, అడవులు ఖాళీ అవుతున్నాయి. కారాన్ రాజ్యం కాదు, తన నోటికి మాత్రమే పాలన చేస్తున్నాడు. తన నోటిని మాత్రమే పని చెప్తున్నాడు.
దొరికిన జంతువుని వేటాడుతున్నాడు ఇష్టం వచ్చినట్టుగా. ప్రజలు చీకట్లలో రాజు సురాన్ కాలాన్ని తలుచుకుంటున్నాడు. ఒకరోజు శివోన్ ఆరవ్కి నిజం చెప్పాడు. అంటే గ్రద్ద, నీ తండ్రి నీ వల్ల కాదు, కారన్ అతని హత్య చేశాడు. ఈ మాటలు ఆరవ్ హృదయంలో మెరుపులా దూసుకెళ్లాయి. ఆరవ్ గుండె ఉప్పొంగిపోయింది. తన బాధ నేరం కాదని తెలిసిన క్షణంలో అతని లోపల నిద్రిస్తున్న సింహం గర్జించడం ప్రారంభించింది. శివోన్ ఆకాశం వైపు చూపుతూ ఇలా అన్నాడు, నీ తండ్రి నక్షత్రాల్లో జీవిస్తున్నాడు. అతని వంశం నీలోనే ఉంది. నువ్వేం కోల్పోలేదు. నువ్వు రాజు కావాలి. ఆరవ్ లోతైన శ్వాస తీసుకుంటూ నిలబడ్డాడు. అతని కళ్ళల్లో చిన్నదనం లేదు. అతని బాధ గతం నుంచి బయటపడింది. ఇప్పుడు ఇదే సమయం. టోబో మరింత మరియు రూడు అతని పక్కనే నిలబడ్డారు. వారు చిన్నవాళ్ళైనా హృదయాల్లో ఎప్పుడు ఆరవ్కి తోడుగా ఉండే ధైర్యం. ఇప్పుడు వీరు ముగ్గురు సవన్నాకు దారి దారిలో తిరిగి ఇంటివైపు అడుగులు వేశారు. గాలి కూడా ఆరవ్ అడుగుల కన్నా వేగంగా రాజ్యానికి ఆశలు తీసుకెళ్తూ ఉంది. కారన్ సింహాసనం ఎక్కి చీకటి రాజ్యం మీద గర్వంగా నిలుస్తూ ఉన్నప్పుడు దూరంలో దుమ్ము లేచినట్టుగా కనిపించింది. ఆరవ్ పెద్దోడయ్యాడు. బలమైన కండరాలు, ధైర్యంతో మెరిసే కళ్ళు, తన తండ్రి లాంటి గర్జన. తిరిగి వచ్చిన సింహం ఇప్పుడు కేవలం పిల్లాడు కాదు, ఆ రాజ్యం యొక్క భవిష్యత్తు. కారన్ కోపంతో గర్జించాడు, నువ్వు మళ్ళీ ఈసారి ఎందుకు వచ్చావు? ఈసారి ఎవ్వరూ నిన్ను రక్షించరు. రాజ్యం మొత్తం ఆకాశాన్ని చూసినట్టుగా ఆగింది. రెండు సింహాలు, రెండు రక్తాలు, రెండు భావాలు, ప్రేమ వర్సెస్ లోభం ఒకే నేలపై నిలబడ్డాయి. వెంటనే ఉగ్ర పోరాటం ప్రారంభమైంది. దాడులు గాలిగా వేగంగా, గర్జనల్లో మెరుపులా గట్టిగా, గోళ్ళు నేలపై చీల్చేంత బలంగా. కారన్ బలహీనమైనప్పటికీ కపటం మరియు కపటం మాత్రం ఇంకా ఉంది. అతను లోయ అంచుకు ఆరవ్ను లాగి మళ్ళీ అదే విధి పునరావృతం చేయాలని చూశాడు. ఆరవ్ గర్జించాడు, ఈసారి నిస్సహాయంగా కాదు, న్యాయం కోసం. అతను ఒక్క దెబ్బతో కారన్ను వెనక్కు నెట్టాడు. కారన్ చీకటి లోయలో పడిపోయాడు. కథ పూర్తయింది. కానీ ద్వేషంతో కాదు, ధర్మంతో ముగిసింది. వర్షం మొదలైంది. చీకటిని కడిగి నేలకి కొత్త శ్వాస ఇచ్చింది. ఈ వర్షం విజయం కన్నా విమోచన. ఆరవ్ పైకెక్కి సిం రాజు సురాన్ను నిలబడ్డ అదే రాయిపై నిలిచాడు. అతని గర్జన ఆకాశంలో ప్రతిధ్వనిస్తూ రాజ్యాన్ని మేల్కొల్పింది. జంతువులు మళ్ళీ చేరారు. ఈసారి భయంతో కాదు, గౌరవంతో, ప్రేమతో, కృతజ్ఞతతో. టోబో మరియు రూడు పక్కనే నిలబడి నవ్వుతూ మా రాజు అని గర్వంగా అన్నారు. శివోన్ ఆకాశంలో నుంచి అతన్ని చూస్తూ ఇప్పుడు నువ్వు నిన్ను కనుక్కున్నావు అని గర్వంగా భావించాడు. రాజ్యం పునర్జీవం పొందింది. నదులు మళ్ళీ ప్రవహించాయి. గడ్డి పచ్చగా పెరిగింది. నేల నవ్వుతూ పూలు పూస్తోంది.
ఆరవ్ పరిపాలనలో రాజ్యం ప్రేమ, గౌరవం, సమానత్వం అనే తారకలతో నిండిపోయింది. కాలం గడిచింది. ప్రజలు కొత్త తరం పిల్లలకు చెప్పేవారు, ఎప్పుడూ నీలోనే వెలుగును నమ్ము అని. ఆరవ్ తన తండ్రి జ్ఞాపకాన్ని హృదయాల్లో నిలుపుకున్నాడు. కానీ ఆ జ్ఞాపకం రోజు రోజుకు కన్నీళ్లుగా కాదు, శక్తిగా మారుతోంది. అతడు తెలుసుకున్నాడు, రాజు అవ్వడం అంటే గెలవటం కాదు, రక్షించటం, కాపాడటం, ప్రేమించటం. మరియు ఆరవ్ గర్జన మరోసారి ఆకాశంలో వినిపించింది. ఇది ముగింపు కాదు, కొత్త ప్రారంభం. కాలం శాంతిగా ప్రవహిస్తూ రాజ్యం మళ్ళీ ఆనందంతో నిండిపోయింది. ఆరవ్ పరిపాలనలో రోజు ఉదయాలు ఆశతో ప్రారంభమై రాత్రులు నమ్మకంతో ముగిసేవి. ప్రతి ప్రాణికి స్థానం, భద్రత, గౌరవం లభించేవి. నదులు నర్తిస్తూ సాగాయి. గాలి పూల మహిమతో నిండి ఉంది. పక్షులు పాటలు పాడుతూ ఆకాశానికి రంగులిస్తున్నాయి. ఆరవ్ ఇప్పుడు పెద్దవాడయ్యాడు. బలంతో కాదు, అనుభవంతో, జ్ఞానంలో, ప్రేమలో పెద్దవాడు. శివోన్ అతని పక్కన ఉండి, అంటే గ్రద్ద అతని పక్కన ఉండి ఎప్పుడూ కేవలం సలహా ఇచ్చేవాడు కాదు, అతని ఆలోచనలకు దర్పణం లాంటివాడు. టోబో మరియు రూడు మాత్రం మారలేదు. ఇంకా హాస్యం, ఇంకా ఆహారం గురించి ఆలోచన. కానీ వారి హృదయం బంగారం లాంటిది. ఒకరోజు సవన్నా మీద నల్లని మేఘాలు చేరాయి. గాలి చల్లబడింది. అడవి పక్షులు గాలిలో ఆందోళనగా ఎగిరాయి. అడవిలోని దూర ప్రాంతాలలో వేరే వేటగాళ్ల గుంపు సందడి చేస్తున్న వార్త వచ్చింది. అవి నేలను కబళించి ప్రాణులను క్రూరంగా త్రోవలో తోసేస్తున్నాయి. రాజ్యం భయపడింది. జంతువుల కళ్ళల్లో మళ్ళీ పాత జ్ఞాపకాలు నీడలుగా ప్రత్యక్షమవుతున్నాయి. శివోన్ గ్రద్ద ఇలా అన్నాడు, ఇప్పుడు నీ నిజమైన పరీక్ష మొదలైంది. రాజవ్వడానికి తిరిగి రావడంతో సరిపోదు, రాజ్యాన్ని నిలబెట్టడం అత్యంత కష్టం. ఆరవ్ మౌనంగా నిలిచి ఆకాశం వైపు చూశాడు. వర్షపు చుక్కలు అతన్ని కేశాలుగా తడిపాయి. అతని గుండె శాంతిగా కానీ నిర్ణయంతో కొట్టుకుంది. అతడు అన్నాడు, ఈ రాజ్యం ఇప్పుడు నా బాధ్యత. నేను దాచుకోను, నేను నిలబడతాను. టోబో గట్టిగా అన్నాడు, అయ్యా, నువ్వు ఎక్కడికెళ్తే మేము అక్కడే అని. రోడు ఉత్సాహంగా, ముందు అన్నముందా అని అడిగాడు. ఆరవ్ చిరునవ్వాడు. ముగ్గురు కలిసి కొత్త ప్రమాదం వైపు నడిచారు. ప్రతి అడుగు గట్టిగా, దృఢంగా, ధైర్యంగా. అవతలి రాజ్యం బూడిదగా రంగులు కమ్ముకుంటున్న భూమిలా కనిపించింది. ఎండిన నేల, విరిగిన చెట్లు, నిశ్శబ్దపు వేదన. అక్కడ వారిని ఎదురు చూస్తూ నిల్చున్నాడు ఆరుష్ విరోధ ప్యాక్ నాయకుడు. భారీ శరీరం, భిన్నమైన ఆలోచనలతో, తన కళ్ళల్లోని అనుభవం మరియు కోపం కలగలిపిన జ్ఞాపకాలు. ఆరవ్ అతన్ని యుద్ధంగా కాదు, మాటగా ఎదుర్కొన్నాడు. ఈ భూమి మన అందరిది, పోరాటం ఎందుకు అని. ఆరుష్ కళ్ళల్లో ఒక్క క్షణం మనసు కదిలింది. కానీ అతని గతం గాయాలతో నిండి ఉంది. అతను నమ్మకానికి భయపడ్డాడు.
ఒక భారీ గర్జనతో పోరాటం మొదలైంది. ఇది కేవలం శక్తుల యుద్ధం కాదు, ఆలోచన భావాల మధ్య, గాయాల మధ్య తాకిడి. ఆరవ్ తన బలాన్ని నియంత్రణలో వి వినియోగించాడు. దాడి కాదు, రక్షణ. ఆరుష్ చివరకు అలసిపోయాడు. ఆరవ్ అతని అతన్ని పడగొట్టడానికి అవకాశం ఉన్నా అతను ఆపేశాడు యుద్ధాన్ని. ఆరవ్ ఇలా అన్నాడు, నేను శత్రువుని కాదు, నేను నీకు కావాల్సింది అవ్వ అవ్వాలనుకుంటున్నాను, ఒక రాజుని అని. ఆ మాట ఆరుష్ హృదయాన్ని చీల్చింది. అతను ఏడుస్తున్నాడు. రెండు ప్యాక్ల మెల్లగా ఆయుధాలు వదిలాయి. శ్వాసలు శాంతించాయి. వర్షం భూమిని మళ్ళీ పచ్చగా మార్చడం ప్రారంభించింది. శాంతి అనే అద్భుతం ఒక చిన్న నిర్ణయం నుంచి పుడుతుంది. ఆరవ్ మరియు ఆరుష్లు కలిసి రాజ్యాలను ఏకం చేశారు. ప్రజలు కొత్త ఉదయాన్ని చూశారు. ఇక్కడ ప్రతి గర్జన స్వేచ్ఛకే గీతం. కాలం గడిచింది. రాజ్యం వికసించింది. ఆరవ్ సింహాసనంపై నిలబడి ఆకాశం వైపు చూస్తున్నాడు. అక్కడ నక్షత్రాల్లో ఒకటి వెలుగు మెరిసింది. సురాన్, తన తండ్రి. ఆరవ్ చిరునవ్వాడు. అతడు ఇంటికి చేరిన భావన. కాలం గడుస్తోంది. ఒక చిన్న సింహపు పిల్ల పుట్టింది. ఆరవ్ కుమార్తె అధీరా. రాజ్యం మరోసారి పాడింది. అధీరా తండ్రి కళ్ళల్లో చూసింది ప్రేమ, శాంతి, ధైర్యం. టోబో ఆమెకు మొదటి నవ్వులు నేర్పించాడు. రూడు ఆమెకు మొదటి భోజనం దొంగ చూపులు నేర్పించాడు. శివోన్ గ్రద్ద ఆమెపై గర్వంగా తన రెక్కలు చాపాడు. రాజ్యం నవ్వింది. ఆకాశం కూడా నవ్వింది. కాలం తిరిగి ఒక వలయంగా సాగింది. ఒకరోజు అధీరా అడిగింది, పై నాన్న, రాజు అంటే ఏమిటి అని. ఆరవ్ నవ్వి తన తండ్రి మాటలే చెప్పాడు. శక్తి కాదు, దయే నిజమైన రాజు ఆయుధం అని. అధీర ఆకాశం వైపు చూసింది. నక్షత్రాలు మెల్లగా మెరిశాయి. గాలి సంభాషణలను మృదువుగా తీసుకెళ్తోంది.
మన కథ కూడా ఒక గాలి లాంటిదే, మృదువుగాను ప్రేమగాను మిగిలిపోతుంది. ఎన్ని సింహాసనాలు మారినా విలువలు మాత్రం మారవు. రాజ్యం మారినా ఆధ్యాత్మిక వెలుగు మాత్రం మిగులుతుంది. మరియు ప్రతి ఉదయం సూర్యుడు మేల్కొంటాడు, కొత్త కథలతో, కొత్త ఆశలతో, కొత్త రాజ్యాలు పుట్టటానికి.